హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరికీ ముందుగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే, స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజైతే మార్నింగ్ మార్నింగేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఈరోజైతే పొలం కలుపుకైతే వెళ్ళాలి. అందుకని చెప్పేసి మా వారైతే కొంచెం టిఫిన్ చేసి పెట్టమని చెప్పి అయితే అన్నాడు. అందుకని చెప్పేసి ఆయన అన్నది నేను ఎందుకు కాదనాలని చెప్పేసి అయితే టిఫిన్ అయితే చేస్తున్నా. టిఫిన్ వచ్చేసి అయితే దోశ. ఇటు సైడు అన్నం వండుతూ అటు సైడ్ అయితే టిఫిన్ చేస్తూ, మళ్ళీ కర్రీ వండితే లేట్ అవుతుంది అని చెప్పేసి, చట్నీ కర్రీ లేట్ అవుతుంది అని చెప్పేసి ఒకేసారి టమాటా చట్నీ అయితే చేసేసిన. అన్నంలోకి అయినా మన దోశలోకి అయితే బాగుంటుంది, అలాగే అన్నంలోకి కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి, కర్రీ వండితే లేట్ అవుతుంది అని చెప్పేసి అయితే చట్నీ అయితే చేసేసిన. మీరు ఏం చేసిర్రు అనేది అయితే కామెంట్ చేయండి. ప్రొద్దున ప్రొద్దునైతే చాలా హడావిడి అయితే ఉంటుంది. చూస్తుర్రు కదా, ఒక పని చేస్తూ ఇంకో పని చేస్తూ <laughs> మీకు కూడా ఇలానే ఉంటుందా? కామెంట్ అయితే చేయండి. అందరికి ఒక చిన్న విషయం, ఈరోజైతే స్నేహితుల దినోత్సవం కదా, మీ ఫ్రెండ్స్ని కలిసారా లేదా అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారా? స్కూల్ డేస్లో ఉన్న ఫ్రెండ్స్ అయితే మరి కలుస్తూ ఉంటారా, లేదంటే ఎప్పుడో ఒకసారి కలిసే వాళ్ళు ఉంటారా ఫోన్ల ద్వారా అయినా? నాకైతే మాకు స్కూల్ డేస్లో మేము కలిసి చదువుకున్న ఫ్రెండ్స్ని అయితే చాలా అంటే చాలా మిస్ అవుతున్నా. నేనైతే ఎప్పుడు అనుకుంటూనే ఉంటున్నా మా ఫ్రెండ్స్ని కలవాలి అని, అనుకోవడమే సరిపోతుంది అని ఇప్పటి వరకు అయితే కలవలేదు. ఇక అన్నం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక టమాటా చట్నీ అయితే రెడీ చేస్తున్నా. ఇటు దోశలు పోస్తూ వాటిని అటు సైడు అన్నం వండుకొని చాయ్ తాగి, అలాగే టమాటా చట్నీలోకి అన్నీ ప్రిపేర్ అయితే చేస్తున్నా. పచ్చిమిర్చి అయితే కొంచెం నూనెలో వేయించుకొని, అలాగే అవి వేగిపోయిన తర్వాత అవి తీసి పక్కన పెట్టేసి, టమాటాలు కొంచెం ఫ్రై చేసిన తర్వాత అందులో ఎల్లిగడ్డ, జీలకర్ర, అలాగే కొత్తిమీరలు, కొన్ని ధనియాలు అంటారు కొంతమంది, కరివేపాకు, అలాగే ఎక్స్ట్రా మనకు తెలిసినవే కదా అవన్నీ వేసి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నా. పచ్చిమిర్చి అయితే గోలిని అవి తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను చెప్పినవన్నీ అయితే వేసేసుకున్నా. అలాగే కొంచెం చింతపండు అయితే వేసుకున్నా. నేనైతే ఫుల్ వీడియో కావాలి, టమాటా చట్నీ ఫుల్ వీడియో కావాలంటే చెప్పండి, ఖచ్చితంగా చేసి పెడతా. ఓకేనా ఫ్రెండ్స్? మరి మా ఫ్రెండ్స్ని అయితే నేనైతే చాలా మిస్ అవుతున్నా. ఆ విషయం చెప్పడానికి అని చెప్పేసి అయితే ఈ వ్లాగ్ అయితే నా స్టడీ వచ్చేసి అయితే నంది మేడారంలో ఫిఫ్త్ టు ఎయిత్ వరకు. ఫిఫ్త్ టు ఎయిత్ వరకు నేను చాలా అంటే చాలా మిస్ అవుతున్నా ఆ ఫ్రెండ్స్ని మాత్రం. నాకు ఫీవర్ వచ్చినా, నాకు కొంచెం ఒంట్లో బాగాలేదన్నా, వాళ్ళ విలేజెస్ అయితే పక్కపక్కనే, వాళ్ళ మండలం హాస్టల్కి అయితే దగ్గరలోనే విలేజెస్ ఉండే. మా విలేజ్ అయితే చాలా దూరం ఉండే. ఇప్పుడున్న సదుపాయాలు అప్పుడు లేకపోతుండే. బస్సులు కానీ వెహికల్స్ కానీ చాలా తక్కువ ఉండే. ఫోన్లు కూడా ల్యాండ్లైన్ ఉండే. సెల్ ఫోన్స్ తక్కువ, సెల్ ఫోన్స్ కూడా ఉండే. కాకపోతే మా అమ్మ వాళ్ళ ఊళ్ళోనైతే సిగ్నల్స్ తక్కువ ఉండడం వల్ల సెల్ ఫోన్స్ యూజ్ చేయకపోదురు. లెటర్స్ అయితే రాస్తూ పంపించేదాన్ని. అట్లాంటి టైంలో కూడా మా ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ పేరెంట్స్ రాకపోతేనే మా పేరెంట్స్ వచ్చిర్రు, ఎందుకు ఫీల్ అవుతున్నావు దా అని చెప్పి అనుకున్న వాళ్ళు చాలా అంటే చాలా నాకు సపోర్ట్గా ఉండేవాళ్ళు. మా పేరెంట్స్ దూరం ఉన్నారు అన్న బాధ రానియకుండా వాళ్ళు అయితే అన్ని రకాలుగా చూసేవాళ్ళు. చాలా అంటే చాలా మిస్ అవుతున్నా మౌనిక, జ్యోత్స్న. కనీసం ఈ యూట్యూబ్ ద్వారా అయినా ఒకరైనా చూడకపోతారా, కలవకపోతారా, ఒకరినైనా కలుసుకోలేకపోతానా అని అయితే ఒక చిన్న ఆశ మాత్రం ఉంది. అది ఎప్పుడు ఫుల్ఫిల్ అవుతుందో చూడాలి. నేనైతే అనుకోకుండా స్టడీ అయితే మానేయడం అయితే జరిగింది. నేను మళ్ళీ వెళ్తా అన్న ఆశ మాత్రం చాలా ఉండే, కాకపోతే వెళ్ళలేకపోయినా హాస్టల్కి అయితే. ఓకేనా, ఇటు టిఫిన్ చేస్తూ టమాటా చట్నీ చేస్తూ అయితే ఆలోపు రెడీ అవ్వాలి, చేనులకైతే టైం అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే అలాగే జడ అయితే వేసుకొని వచ్చేసిన. మీరు కూడా ఇటు ఈ పని చేస్తూ అదే అయ్యేలోపు ఇంకో పని చేస్తూ హడావిడిగా చేస్తూ ఉంటారా అనేది అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బోర్ అనిపిస్తే మాత్రం అక్క ఇట్లా అని అయితే సలహా సజెషన్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ మరి.